ఇగో దాని తలకాయ ఏది అసలు? ఇగో ఇక్కడ చూడు తలకాయ. వీడు ముంగడి కంట అన్న తలకాయ అది. మరి ఇటు వీళ్ళు ఇంట్లోకి వండలేదా ఇటు?
ఏం
ఇది కాదా? అయ్యో ఈ తలకాయ. ఇగో ఇటు ముఖం పెట్టు,
ఇట్లా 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 లైట్లు కొడితే అది ఎటు కదలదు.
దాని దాని తలకాయ ఊపిస్తాను.
ఏ లైట్ కొట్టకన్నా
లైట్లు కొడితే కదలదు, లైట్ల ఫోకస్ కదలదు అది ఎటు.
ఇగో
సపరేట్గా పోలీసులకు చేస్తే అయిపోతుంది, పోలీసులు వచ్చి పట్టుకపోతారు.
నాకైతే జల్లు అన్నది
అగో తలకాయ అడిపోతుంది. అగో ఇట్రా ఇట్రా ప్రశాంతాన్ని ఇట్రా. ఇగో ఇట్రా చుట్టూ. ఇగో తలకాయ అగో
కనబడ్డదిరా తలకాయ. ఈ అమ్మ ఏందిరా రే.
పైసలు ఇస్తారా లేదా?
పైసా ఓకే.
చూడు పాషా.
అది ఒరిజినల్ ఒరిజినల్ అది.
ఏ నికలా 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 బారో.
మెల్ల మెల్ల మెల్ల.
అరే ఎందుకు భయపడతా ఆగులే. వీడియో తీదాన్ని,
నువ్వు అదే నడు నడు, వెనకకి రా, వెనకకి రా.
వీడియో తీదాన్ని, వీడియో తీ.
లైట్ కిందకి తీసుకురా.
లైట్ కింద కాదు, మా మీద తీసుకురా, లైట్ కింద తీసుకురా.
రారా నాయనా, ఇటే రా, ఇటే రా, ఇటే రా.
ఏం పొడుగున్నదని అవ్వ.
అబ్బ కొడుకా,
ఇటు తీసుకురా బాబాయ్, ఇటు తీసుకురా, వెనకాల తీసుకురా.
నడువురా. నడు. మెల్ల మెల్ల మెల్ల.
ఆరామ్ సే ఆరామ్ సే, టెన్షన్ టెన్షన్ పెట్టకు. జర్ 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 జర్.
కొట్టాలా అన్న?
ఏ కొట్టద్దు.
ఏ
చంపుతావా? ఆయన చంపాడు, పట్టుకపోతాడు.
దాని గడ్డపర దిగలేదా?
దిగలేరు అది.
దిగలే అది.
ఏమారా హరీష్, ఏమైందిరా?
బ్లాక్ బ్లాక్ అరే కానీ చెప్పు నాకు. ఏందన్నా ఐదు తోటి ఉంది పాము.
పడుకో పడుకో.
అదేమో తిన్నదా?
ఓ నా తలకాయ మీద దెంగనా దబ్బ ఇటు నొరుకుతుంది అది. అదే దీంతో దెంగుతుంది వస్తుంది.
ఏందన్నా?
కొట్టనా?
పట్టుకొని అవతల పడితే కాదా?
కొట్టనా చందు?
ఇగో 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 అగో ఈ వంక వంకాయ పెట్టు.
ఒక సంచి, ఒక సంచి, సంచి, ఒక గూనె సంచి.
అది పోతే దొరకదు కదే.
సంచి
సంజయ్ అందుకో.
ఇగో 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 అందుకో. అటు పోరాదు మళ్ళీ ఎందుకంటే భయపడకుండా.
అరే.
దానికి ఎలుకకు కోపం తర్వాత
గెలకక.
పెద్ద కట్ట తీసుకొని పెట్టానా? పెద్ద కట్ట
ఏయ్ హట్, హట్.
డైరెక్ట్ మస్తు, డైరెక్ట్ మస్తు అది ఇక. అవును, వీడైతే అది తిన్నా చూసావా?
ఏయ్, దానికి అదే రాదా?
కుక్క వాళ్ళ నా కుక్క వాళ్ళని పట్టుకోవాలి కుక్కని.
దాని జూలు జూలు అంటే ఉంటుందా అది? ఆ దాన్ని పట్టలే పట్టలే. ఇంకా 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 ఆ తోక పట్టుకో, తోక పట్టుకో, తోక పట్టుకో.
ఓకే ఓకే పట్టి పట్టి పట్టి.
దాని తలకాయ తలకాయ మంచిగా పట్టు, తలకాయ ఇంకా.
సంచి సంచి ఓపెన్ చేసి సంచి వేసుకో లేకపోతే.
ఆగన్న, ఒక్క నిమిషం ఓపిక పడే.
Okay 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 okay.
మీకుందన మీకుంటది, నా టెన్షన్ నాకుంటది.
Yeah yeah హో my yeah.
అది చూస్తుంది, అది అది టైట్ చేస్తుంది, టైట్ చేస్తుంది.
టైట్ చేస్తుంది అది, చెయ్యి మొత్తం టైట్ చేస్తుంది అది మొత్తం.
రక్తం ఆడనే
ఏ సిమెంట్ సంచి కదా, ఇంట్లో లేదా?
దాంట్లో ఎత్తావా?
లేకుంటే బియ్యం సంచి యాభై కిలోల దీన్ని
बस है ना सिराज भाई, चार मिनट हुआ वीडियो।
పబ్లిక్ పబ్లిక్ కవర్ కరు.
దా దాన్ని చేసుకో లేకపోతే.
करा
ఇధర్ ఇధర్ से आजा.
ఏదో ఒక సంచి రాదు.
సంచి అమ్మ ఒక యాభై కిలోల వాళ్ళు చేస్తారా?
అది అది అలవాటు.
అయ్యా కాదు,
ఫోన్ సేల్ మంచిగా ఉన్నదా అమ్మ?
నువ్వు ఏదో చేస్తా అన్నావు, మళ్ళీ ఏం చేస్తావు?
ఏమన్నా రంధ్రాలు ఉన్నాయా?
ఏ దూరం ఉండే.
क्या पाशा अरे
రహీం చూసే ఇంకోళ్ళు గుంజాలి కష్టం.
ऐसे पकड़ क्या ना होता ना पकड़ लेते।
खींचो, पकड़ के खींच भाई, क्या भी नहीं होता, खींचो.
అరే గట్టిగా అయితే అది గట్టిగా చుట్టేస్తుంది అది.
నేను తీస్తా పంట.
మెల్లగా మెల్లగా.
ఆయన తల పట్టుకున్నాడు, ఏం కాదు.
చెయ్యి చెయ్యి
ఆగా గుంజల
ఏ చెయ్యి పట్టుకోకు.
చెయ్యి
ఆడితే మళ్ళా ఇంకా పడుతుంది.
ఆయన గ్రిప్ పోటకు రా చేతి.
చెయ్యి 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 అది మొత్తం ఆయన ఆయన మొత్తం వడి తిప్పేసింది అది.
అది ఏ నికాలనా అది
ఆహా.
ఊరిని ఏం కాదు కానీ అన్న నేను చేయనప్పుడు మా అన్న ఏం చేస్తుంది అది?
ఆయన గ్రిప్ ఆయన చేతి
చేసుడు కాదు, అది వదిలింది అనుకో పిక్క పిక్క కూడా పిక్తుంది అది.
అది పడితే అసలు వదిలిపెట్టేది.
అరే వదులు.
ఆగా గుంజకు వదిలిపెట్టకు.
గుంజకు గుంజకు, ఈ స్లిప్ అయితే కథమే ఇక.
గుంజా గుంజాకురా గుంజాకురా.
ఆ, ఇప్పుడే ఇప్పుడే ఇక
ఇప్పుడు
ఆగు ఆగు, ఇప్పుడే కాదు ఆగు.
ఈ ఫస్ట్ వెనకదే
ఏ ఈ బలం బాగా చూపిస్తాను. సంచి పట్టు
దూరం ఉండి
దానిలో తగిలింది.
టైట్గా ఓకే, టైట్గానే పట్టు.
తోకే తోకే తోకే.
ఓకే.
వాసన వస్తున్నది.
ఆ వాసన కాదు అది, ఆల్రెడీ ఆల్రెడీ పోతుంది అది.
కూర్చో వస్తుంది అది.
బండి కాలుతుంది.
ఇక దాన్ని ఏం పని చేయదు అయ్యా.
ఒక ఊదిబత్తి ముట్టించుకురమ్మా.
సన్న గట్టిగా ఉంది.